ఎలా ఉంది?
బాగుంది సార్, బాగా కామ్గా బాగా పనిచేస్తే బాగా జరుగుతుంది.
ఈవీఎంలు అవి బాగా పనిచేస్తున్నాయా? ఇక్కడ మరి మంచినీళ్ళ సదుపాయాలు అవన్నీ ఏమన్నా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి, మంచినీళ్ళు సదుపాయాలు అన్నీ బాగున్నాయి, బాగానే కామ్గా అంతా బాగా జరుగుతుంది.
పెద్దవాళ్ళు వచ్చిన వాళ్ళకి మెడికల్ క్యాంపస్ కూడా ఉందా? మెడికల్ కూడా ఎవరైనా ఉన్నారా?
మెడికల్ మెడికల్ కూడా ఉందండి. మెడికల్ కూడా ఎవరైనా పెద్దవాళ్ళు కూర్చొని కుర్చీలు వేస్తున్నారు.
ఉన్నారా? మీ పేరేంటండి?
శ్రీనివాస్ అండి, నేను కాకినాడ రాయుడుపాలెం.
శ్రీనివాస్. ఎక్కడుంటారు? రాయుడుపాలెం ఓటు ఐదు మీది.
రాయుడుపాలెం.
ఎలా ఉంది ఇక్కడ ఓటింగ్? ఎలా ఉంది ఇప్పుడు?
బాగా ప్రశాంతంగా జరుగుతుందండి.
ఇప్పుడు పోయిన సంవత్సరం మీద ఈసారి ఎక్కువ అవుతుంది అనుకుంటున్నారా పోలింగ్?
బాగుంది. ఓటింగ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ వస్తున్నారు, ఎండ కూడా చూడకుండా బాగా వస్తున్నారు.
బాగా వస్తున్నారు. ఏమనుకుంటున్నారు మరి ప్రభుత్వం గురించి? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? లేదు అంటే అసలు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం ఏంటంటే పథకాలని డబ్బులు ఇస్తున్నారు కానీ ఉపాధి హామీలు ఉండాలండి. ఉపాధి ఉండాలి పిల్లలకి. ఇప్పుడు నేనున్నాను, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఉద్యోగాలు వస్తూ వాళ్ళ మీద ఆధారపడాలి. డబ్బులు ఇస్తే ఎన్నాళ్ళు వస్తాయి, ఎన్నాళ్ళు అనేది డబ్బులు కాదు. మెయిన్ మెయిన్ అయితే ఉపాధి హామీ కలగాలి, పెట్టుబడులు రావాలి, అభివృద్ధి చెందాలి. సో అన్ని విధాలుగా ఒక ఒక్క ఏంటంటే ఒక డబ్బులు వేయడమే కాకుండా అన్ని వర్గాలకి చూసుకుంటూ అన్ని వ్యవస్థలు కరెక్ట్గా పనిచేస్తే మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడానికి బాగుండాలి.
ఒక వర్గం వారు అన్ని అంటే అన్ని కులాల వాళ్ళ వారికి సమానంగా.
అన్ని సమానంగా జరగాలి. నెక్స్ట్ ఏంటంటే పిల్లల భవిష్యత్తుని పెట్టుకుని చూడాలి. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు మనకి ఎవరికైనా పెద్దలకైనా పిల్లల భవిష్యత్తుని చూసుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్ళాలి.
మీ మీరేం ఉద్యోగం చేస్తున్నారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయర్ని, పిల్లలు ప్రైవేట్ ఎంప్లాయర్గా ఉన్నది.
Private employee. Tea
కాకపోతే ఇంకేంటంటే బాగా పిల్లల భవిష్యత్తు చూసుకుని ప్రభుత్వాలు ఏర్పడాలి. దీన్ని రాజ్యాంగం రాస్తూ రాజ్యాంగాన్ని రాస్తూ ఆ చట్టాలను గౌరవిస్తూ ముందుకెళ్ళాలి.
మీకు ఎంతమంది పిల్లలు?
సో ప్రజాస్వామ్యం ఉండాలి. సో ఇదైతే బాగానే జరుగుతుంది. ఎలక్షన్ అంతా బాగానే ఉంది. లాస్ట్ టైం ఇది ఎలక్షన్ బాగా జరుగుతుంది. సో అంతా బాగానే ఉంది. ప్రభుత్వాలు ఏంటంటే మన వనరులుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళని వాడుకుంటూ అభివృద్ధి పద
కానీ పబ్లిక్లో కూడా మార్పు రావాలి కదా.
మార్పు ఉండాలి. పబ్లిక్లో ఈ ఈ ఈ ఎలక్షన్లో ఏమైందంటే నేను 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 అబ్జర్వ్ చేసిందంటే ఈ ఎలక్షన్లో బాగా మనీ ఇన్ఫ్లుయెన్స్ చేశారు.
మరి రేపొద్దున ఇప్పుడు ఓటు కోసం వచ్చిన నాయకులు రేపొద్దున మనం నిలబెట్టి అడగగలగాలి కదా.
సో ఇది కరెక్ట్ కాదు. డబ్బులు అనేది ఓటు డబ్బు తీసుకుని ఓటేయడం అనేది నేనైతే కరెక్ట్గా భావించట్లేదు. సో ఈసారి ఎలక్షన్లో ఎక్కువ మాత్రం మనీ మీద, అది ఎక్కడ నుంచి వచ్చింది, ఆ మనీ ఎలా సంపాదిస్తున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ మన మన డబ్బులే మనకు ఖర్చు పెట్టిస్తున్నారు మేమైతే ఒపీనియన్. సో రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం.
ఇప్పుడు మేనిఫెస్టో గురించి ఏమైనా చెప్తారా?
మేనిఫెస్టో అంటే రెండు రెండు గవర్నమెంట్ కూడా మేనిఫెస్టో ఎక్కువ ఇచ్చేసారు. అంటే సాధ్యం కాని అమలు కాని మేనిఫెస్టో చేస్తారు.
అవును,
సో దాన్ని ఎక్కడి నుంచి తెస్తారని మన ప్రజలు గ్రహించుకోవాలి.
అది మరి మీకు ఏమన్నా దాని గురించి ఏమైనా అవగాహన ఉంటే దాని కొంచెం విశ్లేషణ చేయండి.
దాన్ని విశ్లేషణ అంటే ప్రభుత్వాలు ఏంటంటే ప్రజలు ఓట్లు కావాలని ఇస్తున్నారు, తర్వాత అయిపోయాక మాత్రం దాన్ని వెనక్కి పెట్టేస్తున్నారు.
అవును
సో అది సాధ్యం కాని అమలు కాని వాళ్ళకి తెలుసు.
అవును.
కానీ ఏమవుతుందంటే ప్రజలు కూడా ఆశతో ఉన్నారు, అంటే ఎవరు ఇస్తే వాళ్ళకి వద్దామనేది కాదు. ఉపాధి హామీ రావాలి, మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టుగా మనకి మనం పని చేసుకుని కష్టపడాలని
ఇప్పుడు ఈ మేనిఫెస్టో అమలు చేయాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ డబ్బులు?
తీసుకురావచ్చు. అంటే ఒక ఇంటి పెద్దగా ఆయన అభివృద్ధి చేసుకుంటూ వనరులు సృష్టించుకుంటూ, అంటే ఎవరమైనా ఒక ఇంటి పెద్దయినా ఆదాయం సృష్టించాలి.
ఎలాగా? వనరులు సృష్టించుకోవాలి అంటే మనం ఇండస్ట్రీస్ తీసుకొని వస్తేనే కదా వనరులు సృష్టించబడతాయి.
ఆదాయం ఇండస్ట్రీ పెట్టుబడులు పెట్టుబడులు ఆకర్షించాలి.
పెట్టుబడులు, విదేశీ పెట్టుబడులా?
పెట్టుబడులు ఆకర్షిస్తే విదేశీ బడులు కొన్ని వేల కోట్ల పెట్టుబడులు ముందుకు వస్తే దాన్ని మనకు అందరికి ఉపాధి దొరికితే ఆటోమేటిక్గా దానిలో వచ్చే మనకి ఏంటంటే ట్యాక్సీలు కానీ దానివల్ల కొంత అభివృద్ధి చేసుకుంటూ సామాన్య ప్రజలకు కూడా వచ్చే దాంట్లో డబ్బులు అవ్వచ్చు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పటికిప్పుడు అభివృద్ధి సాధ్యమవుతుందా?
అవుద్ది అంటే టైం పడుతుంది. ఇప్పటికిప్పుడు మనం మొక్క వేసిన వెంటనే చెట్లకి కాయలు రావు కదా, టైం పడుతుంది.
రాదు కదా. మరి టైం పడుతుందంటే ఐదేళ్ళు పట్టింది అనుకోండి, అప్పుడు పరిస్థితి?
ఐదేళ్ళు అంటే కొంచెం ఐదేళ్ళు పడుతుందని మీరు అనొచ్చు, కానీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే తొందరలో చేయొచ్చు.
ఉమ్.
మరి కరెక్ట్గా మెయింటైన్ చేయడం రావాలి. మెయింటైన్ చేస్తే కంపల్సరీ తొందరలో అవగాహన చేయాలి.
ఈ ప్రజలందరికీ ఇది అవగాహన అయితే చాలా తక్కువగా ఉందనుకో.
మెయిన్ ఏంటంటే మీరు అంటే ఇవ్వాలి, సామాన్యులకు ఇవ్వాలి, పేద ప్రజలు.
ఉమ్.
కానీ ఇప్పుడు ఇచ్చే పథకాలు పెద్దవాళ్ళకి ఉన్న వాళ్ళకి కూడా చేరుతున్నాయి. ఇది కాకుండా ఉపాధి హామీ నడవలేని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి అలాంటి ఈ పథకాలు ఇస్తే మేమైతే దాన్ని స్వాగతిస్తాం.
లో క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి పథకాలు అమలు చేస్తుంటే ఓసీల్లో ఉన్న వాళ్ళు కొంతమంది మాకు ఏమీ రావటం లేదు బెనిఫిట్స్ అని చెప్పేసి కొంతమంది గగ్గోలు పెడుతున్నారు.
సో అందరు అది అది చూడాలి. మనకు ఉండే ఇప్పుడు ఆధారం ఉంది, అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా లేదా చూసుకొని ఆ పథకాలు ఏర్పరచాలి.
కానీ మరి ఎస్సీ ఎస్టీల్లో కూడా ఆస్తులు ఉన్న వాళ్ళు ఉన్నారు, అయినప్పటికీ వాళ్ళు ఈ పథకాలని.
అదే అది అది చూసుకోవాలి, దాన్ని డివైడ్ చేయాలి. దేనికి దాన్ని డివైడ్ చేయడం మనకు ప్రభుత్వం ఉంది, అధికారులు ఉంది, కింద స్థాయి నుంచి చేసే వాళ్ళు ఉన్నారు, ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకుంటారు. తెలుసుకుని దాని ప్రభుత్వాలు ముందుకెళ్తే మంచిదని మేము భావిస్తాం.
Thank you. బాగా చెప్పారు.